కేజ్రీవాల్‌కు మధ్యంతర బెయిల్పై షాకింగ్ కామెంట్ చేసిన అమిత్ షా. ఢిల్లీ మద్యం కేసులో అరెస్టైన ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal మధ్యంతర బెయిల్పై విడుదలైన సంగతి తెలిసిందే. ఈ విషయంపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పందించారు. కేజ్రీవాల్ తన మధ్యంతర బెయిల్ను ఎలా దుర్వినియోగం చేస్తున్నారో బెయిల్ ఇచ్చిన న్యాయమూర్తులు ఆలోచించాలని అమిత్ షా విజ్ఞప్తి చేశారు. కేజ్రీవాల్‌కు మధ్యంతర బెయిల్పై మాత్రమే వచ్చారని, తిరిగి జైలుకు వెళ్లవలసిందే అన్నారు. తాజాగా అమిత్ షా ఓ వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు వీలు కల్పిస్తే సుప్రీంకోర్టు జూన్ 1 వరకు కేజ్రీవాల్‌కు బెయిల్ మంజూరు చేసిందని, లోక్సభ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ కూటమి విజయం సాధిస్తే తాను మళ్లీ జైలుకు వెళ్లవలసిన అవసరం రాదని కేజ్రీవాల్ చేసిన వ్యాఖ్యలను అమిత్ షా తప్పుపట్టారు. కేజ్రీవాల్ వ్యాఖ్యలు కోర్టు ధిక్కరమే అవుతుందని, ఏదైనా కేసులో దోషులుగా ఉన్నవారు విజయం సాధిస్తే దోషులుగా తేలినా కానీ వారిని కోర్టు జైలుకు పంపదని చెప్పే ప్రయత్నం కేజ్రీవాల్ చేస్తున్నారని ఆరోపించారు. బెయిల్ను ఎలా దుర్వినియోగం చేస్తున్నారో న్యాయస్థానం ఆలోచించాలని, తన అరెస్ట్ అక్రమమని కేజ్రీవాల్ చెబుతున్నారని అమిత్ షా అన్నారు. కేజ్రీవాల్‌కు బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు అనుమతించలేదని, ఎన్నికల నేపథ్యంలో ప్రచారం కోసం మాత్రమే మధ్యంతర బెయిల్ ఇచ్చిందని తెలిపారు. తిరిగి ఆయన జైలుకు వెళ్లవలసిందే అన్నారు. అలాంటప్పుడు ఇది కేజ్రీవాల్‌కు అనుకూల తీర్పు ఎలా అవుతుంది అని ప్రశ్నించారు. తీహార్ జైల్లో కెమెరాల ద్వారా తన కదలికలు ప్రధాని కార్యాలయానికి చేరుతున్నాయన్న కేజ్రీవాల్ వ్యాఖ్యలను అమిత్ షా ఖండించారు.